హలో అండి, నమస్తే. Welcome back to our channel. So మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి శారీస్ అయితే Bandini శారీస్ అయితే వచ్చేసాయండి. So viscose georgette and bandhani అయితే వస్తుంది. బోర్డర్ కూడా మనకి ఈ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ అండి. సో ఇవన్నీ కూడా మనకి రోలింగ్ చేసే వచ్చినటువంటి కలెక్షన్ అండి. రోలింగ్ కూడా మీకు చేసే వచ్చింది. శారీస్ అయితే లెంత్ల వైజ్గా చాలా పెద్ద శారీసే వస్తాయండి. శారీస్ కలెక్షన్ అయితే నెంబర్ వన్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది ఈ శారీలో. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి కూడా జరీతో మనకి ఇలాగా చాలా గ్రాండ్గా హెవీగా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీకి. సో శారీ వచ్చేసి మనకి సూపర్ శారీస్. ఇవేమి మిస్టేక్స్ అయితే కాదండి, వితౌట్ మిస్టేక్ శారీసే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే సో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో మంచి మంచి శారీస్ కలెక్షన్ అయితే ఉన్నాయి. వీటిల్లో వచ్చేసి colours six or seven colours వరకే వచ్చాయండి వీటిల్లో. ఓకేనా? కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి జస్ట్ ఓన్లీ. సో ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, ఎక్స్ట్రాడినరీ ఉంది. మంచి రత్నావళి బ్లూకి బ్లూ షేడ్ అయితే వస్తుంది. పైన కూడా మనకి స్మాల్ జరీ బోర్డరు, కింద వచ్చేసి ఈ బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. విస్కోస్ జార్జెట్ మెటీరియల్ అండ్ ఇదేమో బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదండి ప్రైస్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా చూడండి డిఫరెంట్గా ఉంది కలర్. కనకాంబరం కలర్కి ఇలాగా black colour combination and border zari border అయితే ఇస్తున్నాడు. పైన కూడా చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది మీకు. ఓకే, బోర్డర్ వస్తుంది బ్లౌజ్కి కూడా చక్కగా. అండ్ పళ్ళు వచ్చేసి హెవీగా వస్తుంది, గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. అసలు ఈ శారీస్ లుక్ అయితే మారిపోతుందండి నిజంగా కట్టుకుంటే. ఎక్స్ట్రాడినరీ అండ్ లైట్ వెయిట్ వస్తుంది. సో చాలా ఈజీ క్యారీయింగ్ అయితే ఉంటుందండి. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అలా పెట్టేసుకోవచ్చు అనమాట ఒంటి మీద, అంత బాగుంటాయి. జస్ట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. యాక్చువల్గా ఇవన్నీ మూడు వేల ఐదు వందలు. సో ఎవరికి నచ్చిన ప్రైస్లో వాళ్ళు సేల్ చేస్తూ ఉన్నారండి. సో మేము ఇచ్చేదైతే మాత్రం the best prices. Okay అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అండి మంచి రెడ్ కలర్ అండి. కాంబినేషన్ వచ్చేసి రెడ్ అయితే వస్తుంది. చూడండి బోర్డర్ కూడా ఎక్స్ట్రాడినరీ జరీ బోర్డర్ అయితే వస్తుంది. పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ బాందినీస్ అండి ఇవన్నీ. సో రెడ్ కలర్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది దీనిలో. అండ్ పళ్ళు ప్రతి దానికి కూడా హెవీ అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్టే వచ్చేస్తుంది మీకు. ఓకేనా? శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్ అయితే వస్తుంది. Thirteen double nine sari. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది కూడా మనం చూడొచ్చు, చీకో కలర్కి చక్కగా and snuff colour dark brown షేడ్లో అయితే వస్తుంది colour combination, contrast matching. Border కూడా సో ఇలాంటి బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది బ్లౌజ్ కాంబినేషను. పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు వచ్చేసి ప్రతి చీరకు కూడా చెప్పాను కదా, చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు లుక్ అయితే వస్తుంది. Thirteen double nine sari cost.
సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఆరెంజ్కి పింక్ నెంబర్ వన్ ఉంది అసలు శారీ అయితే. సో డెఫినెట్గా నేను కూడా ఈ కాంబినేషన్లో తీసుకోవాల్సింది ఒక చీర. అన్ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నా దగ్గర రెండు చీరలు ఉన్నాయి బాందినీస్లో. సో ఈ కలర్ ఈసారి ట్రై చేద్దాం మనం కూడా. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్లో అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఒక్కొక్క కలర్కి సిక్స్ పీసెస్ అయితే ఉన్నాయండి. సో ఈ కలర్లో వచ్చేసి same colour same pieces six వస్తాయి. ఇప్పుడు మనం అన్నీ కూడా ఆల్రెడీ సిక్స్ కలర్స్ అయితే చూపించాను. ఒక్కొక్క కలర్కి సిక్స్ శారీస్ అయితే ఉన్నాయి. సో సిక్స్ మెంబర్స్కి అయితే నేను అవైలబుల్ అయితే ఇవ్వగలను. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా బుకింగ్స్ తీసుకోండి. బాందినీస్ దొరకట్లేదు, దొరికినా కానీ కొంచెం కాస్ట్లీలో ఉంటున్నాయి. ఈ ప్రైజెస్లో అనేది హైలీ ఇంపాసిబుల్ అండి. ఓకేనా? థర్టీన్ డబల్ నైన్ మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కంపల్సరీగా ఎక్స్ట్రా పే చేస్తేనే ఇక్కడ నుంచి ప్యాక్ అయితే వెళ్తుంది. మీకు రీజనబుల్గా ఇచ్చి ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను ప్రొవైడ్ చేయలేనండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు షిప్పింగ్తో సహా పే చేస్తేనే మీకు ప్యాక్ అనేది డిస్పాచ్ చేస్తాము. Thank you అండి. Thank you so much మా.